అది ఓపెన్ కాగానే మన మూలాధారంలో ఉన్న అమ్మవారి శక్తి మేల్కొంటుంది. అమ్మవారి శక్తి మేల్కొనగానే అది మీదికి లేస్తుంది. అది మీదికి నాగుంబాములాగా ఇలా పడగలు, జంట నాగులలాగా పడగలలాగా చుట్టుకొని మీదికి వస్తూ ఉంటుంది. ఇక్కడికి మనకి మీదికి వస్తూ ఉంటుంది. అంత అంతరార్థం ఉంది. ఎప్పుడైతే మన యొక్క శక్తి, మనలోని శక్తి మీదికి ఊర్ధ్వముఖం వైపు వస్తూ ఉంటుందో, అప్పుడు మనకి మన గర్భగుడిలో ఉన్న ఆత్మలింగం దర్శనం ఇస్తుంది. అక్కడ అదే ఉంది. అదే కదా, వెనకాల ఎవరెవరు ఉన్నారు? వాళ్ళ ముగ్గురిని నువ్వు దర్శిస్తే, ధ్యానం ద్వారా వాళ్ళని నువ్వు తలుచుకుంటే, వాళ్ళ శక్తిని నువ్వు లేపితే, అప్పుడు నీకు నీలో ఉన్న ఆత్మలింగం. మరి ఎక్కడి నుంచి చూడమంటుండు? లింగమేమో గర్భగుడిలో ఉంది, నంది ఎక్కడున్నాడు? బయట ఉన్నాడు. బయట ఇగో ఇది నంది. నీ రెండు కొమ్ములే, కను బొమ్మలే ఆయన కొమ్ములండి. చూడండి, ఆయన ఎలా బయట ఉన్నాడో మన కొమ్ములు ఇలా బయట ఉన్నాయి. గర్భగుడిలో ఆ శివుడు ఎలా లోపల ఉన్నాడో, మన అంతరంగంలో, మన హృదయంలో లోపల శివుడు ఉన్నాడు. ఈ రెండు కనుబొమ్మల మధ్యలో నుంచి మనం ఇందులో నుంచి మన లోపలికి చూస్తే అప్పుడు శివుడు దర్శనమిస్తాడు. అదే ఆత్మ, అదే ఆత్మలింగం. అంత గొప్పగా వర్ణించారండి దేవాలయాలని. కానీ అక్కడ ఆగిపోతున్నాం మనం. ఏది తక్కువ కాదు, అన్నీ ఓకే, కానీ అన్నింటికంటే ఉత్తమమైంది, ఉన్నతమైంది, గొప్పది, శాశ్వతమైంది, నాశనం కానిది, మనతో పాటు వచ్చే విద్యే ఆత్మవిద్య. అందుకే మనిషి ధ్యానం చేస్తే ఏమైతుందంటే మూలాధారంలో ఉన్న నీ శక్తి మేలుకొల్పుకొని, అప్పుడు నీ లోపలున్న ఆత్మలింగాన్ని దర్శించుకుంటావు. అప్పుడు కదా ఆత్మలింగం దర్శించే లోపల మెల్లిమెల్లిగా కోపం తగ్గుతుందమ్మ, ఒకటేసారి కాదు, మెల్లిమెల్లిగా అందరి